దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 30వ అధ్యాయము 5వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతా కూడా నిలుచును. నీవు ఎలాంటి స్థితిలో ఉండి ఆయనకి కోపం తీసుకొచ్చావో, నీ ప్రవర్తన ఎలా ఉండడం వలన ఆయనకి కోపం వచ్చి ఉందో, కానీ ఆ కోపము నిమిషం మాత్రమే ఉంటుంది. ఆయన దయ ఆయుష్కాలం అంతా కూడా నిలుచును. ఆయన దయ దగ్గరికి నువ్వు రావాలి, ఆయన రెక్కల నీడలోనికి నువ్వు రావాలి. అప్పుడే ఆయన దయ ద్వారా నిన్ను కాపాడుతాడు, నీకు విడుదలనిస్తాడు, నీకు రక్షణ దయచేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటూ ఉన్నావు? ఆయన దయను పొందుకోవాలనుకుంటున్నావా? ఆయన కోపాన్ని నీపైకి నీ కుటుంబం పైకి రప్పించుకోవాలనుకుంటూ ఉన్నావా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతా కూడా నిలుచును అని చెప్పేసి అని. ఆయన దయ నీకు కావాలంటే నీవు నీ కుటుంబము మందిరానికి వెళ్ళండి. దేవుని బిడ్డలారా, దేవుడు మీకు దయ చూపించి మిమ్మల్ని కరుణించి మిమ్మల్ని క్షమించి పరిశుద్ధపరిచి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ సామెతలు 22వ అధ్యాయము మొదటి వచనములో, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. అవును దేవుని బిడ్డలారా, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ఆ దయ దేవుని వలన నీకు కలుగుతుంది కనుక దేవుడిచ్చే దయ వలన నీకు ఐశ్వర్యం వస్తుంది, దేవుడిచ్చే దయ వల్ల నీకు ఆశీర్వాదము కలుగుతుంది, దేవుడిచ్చే దయ వల్ల నీకు వచ్చే ఆశీర్వాదము ఐశ్వర్యము నీకు స్థిరముగా ఉండి నిన్ను సంతోషింపజేస్తుంది కనుక దేవుని యొద్దకి రండి. దేవుని బిడ్డలారా, ఆయన దయ యొద్దకి రండి, ఆయన రెక్కల నీడలోకి రండి, ఆయన ఆశీర్వదించేటటువంటి చేతుల వైపు మీరు రండి అని చెప్పేసి అని ఆయన ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, సామెతలు 3వ అధ్యాయము 34వ వచనంలో, అపహాసకులను ఆయన అపహాసించును, దీనుని ఎడల ఆయన దయచూపును. అపహాసించినటువంటి అపహాసకుల దగ్గర నీవు ఉన్నట్లయితే, లేకుంటే నీవు దేవుని మాటని లెక్క చేయకుండా అపహాసించినటువంటి రీతిగా ఉన్నట్లయితే నీ జీవితాన్ని కూడా దేవుడు ఆ రీతిగా చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ దీనుని ఎడల దయ చూపించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. నువ్వు దీనముగా ఉండి తగ్గించుకొని తప్పైంది దేవా అని నువ్వు దేవుని దగ్గరికి నువ్వు వెళ్తే ఆయన దయ ద్వారా నీకు రక్షణ, అన్నిటి నుండి కూడా నీకు విడుదలను కలగజేస్తా ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనములో, యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు ఉండెను. ఈరోజు దేవుడు నీ విషయంలో దయ చూపుచున్నాడు. దేవుని మందిరానికి వెళ్ళినట్లయితే దేవుని దయ మనుషుల దయ ద్వారా నీవు నీ కుటుంబము వర్ధిల్లును గాక. ఆమేన్.